అయా నిందలను తీసివేసి ప్రభా వెలుగు సంబంధమైనటువంటి అయా నాయన కార్యముల్లోకి బిడ్డలను నడిపించబోతున్న రీతిని బట్టి నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా.
తీసివేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. స్వరాలు తెరవాలి, బిగ్గరగా స్వరాలు తెరవాలి, స్వరాలు తెరవాలి.
అయా నీకు వందనాలు. బిడ్డలు నోరు తెరిచి ప్రార్థిస్తూ ఉన్నారు.
ప్రభుని మహిమపరచాలి.
వారి నోటిలో మీరు ఆశీర్వాదాన్ని నింపండి ప్రభా.
ఉంచండి, ఉంచండి అయ్యా,
వారి నోటిలో ప్రభా దీవెనలు మీరు ఉంచండి ప్రభా.
ఉంచండి అయ్యా.
అయా నీకు వందనాలు. ఇప్పటి వరకు వారి నోరుతో ప్రభా స్తుతించలేకపోవచ్చు. అయా ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలను స్తుతించే వారిగా ఉన్నారు కనుక ప్రభా అయా వారిని మీరు నిండారుగా దీవించండి. పాటల్లో ఇప్పటిదాకా మిమ్మల్ని ఘనపరిచి ఉన్నారయ్యా.
గణపరచండి అయ్యా, గణపరచయ్యా.
అయా నీ యొక్క ఆత్మతో ప్రభా బిడ్డలను నింపమని ప్రార్థిస్తూ ఉన్నారు. అయా ఆరాధనలోకి వెళుతూ ఉండగా ప్రభా అయా బిడ్డల మీద నీ ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి.
ప్రార్థిస్తున్నాము. ఉండగా, ఉంటుండగా కుమ్మరించండి అయ్యా, కుమ్మరించండి అయ్యా.
నీకు వందనాలు. ఈ యొక్క సంవత్సరంలో తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు బిడ్డలు ధరించుకోవడానికి మీరు సహాయం దయచేయండి ప్రభా.
అయ్యా పుష్పకరములు సహాయము చేయండి, సహాయము చేయండి అయ్యా,
వాక్యాన్ని ధరించుకోవడానికి మీరు సహాయం దయచేయండి ప్రభా.
సహాయము చేయండి, సహాయము చేయండి,
నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఇప్పటి వరకు బిడ్డల జీవితాల్లో ఉన్న చీకటిని అయా వెలుగుగా మీరు మార్చండి దేవా.
మార్చండి అయ్యా, మార్చండి అయ్యా.
వెలుగుగా మా మీరు మార్చండి అయ్యా. ఎవరు వస్తారు మాకు సహాయం చేయడానికి అని పిల్లలు బిడ్డలు అనుకుంటూ ఉండొచ్చు అయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈరోజు మా ప్రియులు అనుకుంటూ ఉండొచ్చు, కానీ ప్రభా మా గొప్ప సహాయకుడు నీవే అని ప్రభు బిడ్డలు అంటున్నారు.
నీవేనయ్యా, నీవేనయ్యా, నీవేనయ్యా.
చెప్పండి, నా మా సహాయం మీరేనయ్యా అని చెప్పండి దేవుడు.
స్వరాలు తెరవాలమ్మా, స్వరాలు తెరవాలి, ప్రభువుని స్తుతించాలి.
దేవా నీకు వందనాలు, వందనాలు. మా సహాయము నీవేనయ్యా, మా యొక్క సహాయము నీవే ప్రభా.
నీవే, నీవే ప్రభువా, నీవే.
మమ్మల్ని ఆదరించే దేవుడు నీవేనయ్యా, ఆదుకునే దేవుడు నీవేనాయన. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మేము అడుగు పెట్టి ఉన్నాము అయా. ఒంటరి పోరు మమ్మల్ని విసిగించిన అయా ఎన్నిక లేని వారి మమ్మల్ని అయా ఎన్నిక బలమైన జనముగా మీరు మార్చమని దేవుణ్ణి అడుగుదాం. ఆరాధనలోని అద్భుతాలు మనం చూడాలి.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పి పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు,
ఆరాధనలోనే ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే
అనులే భయపడకు అన్నావు.
ఒంటరి వారే వెయ్యి మంది
ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు
నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా,
ఓ నేనంటే నీకు నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, చెప్పండి.
నే బతకాలేనయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా, నీ తోడే లేకుండా
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం బిగ్గరగా. నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బతకాలేనయ్యా,
నీవే లేకుండా, నీ తోడే లేకుండా
నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా నీ
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
నీ సన్నిధానములో
సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి తప్పించుటకును,
కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును,
బాధల నుండి
తప్పించుటకును.
నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును.
ఆమేన్. నేనుండాలేనయ్యా,
నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా,
నేనుండాలేనయ్యా,
నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా.
ఊపిరాగే వరకు
నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా.
విశ్వానికి కర్త
నీవే గమ్యము, నీ బాట నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాట నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడు లేడయ్యా, నిన్ను మించిన దేవుడు లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే
లేకుండా నే బ్రతుకాలేనయ్యా.
నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బతకలేమయ్యా, నీవే లేకుండా నే బతకలేమయ్యా. యేసయ్యా, యేసయ్యా, నువ్వు బతకలేవు ప్రభా. నువ్వే మాకు కావాలి ప్రభా, నువ్వే మాకు ఎల్లుండి ప్రభా.
లేకుండా
లేనయ్యా,
నీ బ్రతకలే.
నే బతకలేమయ్యా.
లేకుండా.